చాలా బాగుంది. రాముని రామ్ గారి గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలి, నిజంగా యాక్టింగ్ అయితే దుర్ల కొట్టేశాడు. మాస్ మాస్ ఊర మాస్ భయ్య. నిజంగా ఉపేంద్ర గారి క్యారెక్టర్ అయితే అదిరిపోయింది. నిజంగా కాంబినేషన్ బాగుంది భయ్య. రామ్ పోతినేని అలాగే ఉపేంద్ర గారి కాంబినేషన్ అయితే అల్టిమేటెడ్ కాంబినేషన్ అనుకోవచ్చు. నిజంగా ఒక అభిమాన్ని ఒక మామూలు ఫ్యాన్ ప్రేమిస్తే ఎలా ఉంటుంది అనే దాని గురించి ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చారు. మహేష్ బాబు డైరెక్షన్ డైరెక్షన్ అయితే అదిరిపోయింది సార్. నిజంగా డైరెక్టర్ అయితే అసలు వేరే లెవెల్లో చూపించారు సినిమా. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, సాంగ్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా మంచిగా అనిపించింది. అలాగే యూత్ కావాల్సిన మాస్ మసాలా కూడా ఉందన్నమాట ఈ సినిమాలో. లిప్ లాక్ థియేటర్ లో లిప్ లాక్ ఉంటుంది భయ్యా, మామూలుగా ఉండదు. యూత్ అందరికి పండగ, లవర్స్ తోటి వెళ్తే మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు. చాలా డిఫరెంట్ గా అనిపించింది నాకు.
నీ ఫేవరెట్ హీరో ఎవరు బ్రో?
రామ్ అంట, రాము అసలు యాక్టింగ్ అయితే అందరూ కొట్టేశారు. అసలు క్యారెక్టర్ వైజ్ అయితే ఆ విజన్ చూస్తే నిజంగా ప్రతి ఒక్కరు షాక్ అవుతారు. యాక్టింగ్ ఒకటే కాదు భయ్యా, డైలాగులు బాగున్నాయి. అసలు మాస్ క్యారెక్టర్ అయితే అతను కొట్టేశాడు నిజంగా. రామ్ గారు మాస్ ఊర మాస్ అనుకోవచ్చు. అలాగే భాగ్యశ్రీ గురించి చెప్పాలి, హీరోయిన్ గురించి చెప్పాలి. తన గ్లామర్ తో పాటు భయ్యా నిజంగా ఏ సినిమాలో చూసినా తన గ్లామరే కానీ ఈ సినిమాలో తన గ్లామర్ తో పాటు తన యాక్టింగ్ అదిరిపోయింది. అలాగే తండ్రి క్యారెక్టర్ గా రావు రమేష్ గారి క్యారెక్టర్ గానీ అసలు డిఫరెంట్ గా అనిపించింది. అంటే
ఓకే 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 బాలయ్య ఎలా ఉన్నాడు త్రీడీలో?
ఏ.
చెప్పు.
బీజిఎం బాగుంది, బట్ డైరెక్షన్ ఏదైతే ఉందో అది ఫస్ట్ హాఫ్ లో కొంచెం వర్క్ చేసి ఉంటే ఇంకా బాగుండని ఒక ఫీల్ అయితే ఖచ్చితంగా వస్తుంది. బట్ ఒక మంచి సినిమా చూసాం అయితే బయటకు వచ్చిన తర్వాత అనిపిస్తుంది. సో వర్త్ అని నువ్వు రెండు వందల యాభై పెట్టినా మూడు వందలు పెట్టినా ఈ సినిమాకి సెకండ్ హాఫ్ వర్త్ చేస్తుంది.
పీసులు ఉన్నాయా లేదా? అది అంతా లేదు. ఫుల్ హ్యాపీ. మా కోసమే తీసిండు రామ్. నిజంగా సూపర్ సూపర్ సూపర్. ఆసమ్. చాలా బాగుంది.
Super hit.